దౌర్జన్యకాండపై సామాన్యుల దండయాత్ర. పెద్దిరెడ్డిని వెంటాడుతున్న ఐదేళ్ల పాపాలు. వైకాపా శ్రేణుల అరాచకాలపై ప్రజల్లో ఆందోళన. గెలుపునకు చెమటోడ్చాల్సిన పరిస్థితిలో మంత్రి. ఢీ అంటున్న తెదేపా అభ్యర్థి చల్లా రామచంద్రారెడ్డి. ప్రచారంలో తగ్గని బీసీవై పార్టీ అభ్యర్థులు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ప్రజలు ఏ విధంగా తిరుగుబాటు చేస్తున్నారనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చు అన్నమాట. అధికార పార్టీకి సంబంధించి అధికార పార్టీపై ఏ విధంగా ప్రజలు విరుకు విరుచుకుపడుతున్నారంటే ప్రజలను అంత విధంగా నరకాలైతే చూపించారన్నమాట. ఐదేళ్ల కిందటి వరకు సాధుజీవి మేలుజాతి ఆవు అయితే నేడు కర్కశ దాడులు, దౌర్జన్యాలకు నెలవై తాలిబాన్ రాజ్యంగా మారిపోయింది. పాలకులు చెప్పిందే శాసనం, ప్రశ్నించే వీల్లేదు, గొంతెత్తే స్వేచ్ఛ లేదు, నచ్చిన పార్టీకి పనిచేసే స్వాతంత్రత లేదు. సర్వాధికారాలు గుప్పిట్లో పట్టుకున్న నేత తన అనుచరుల ద్వారా పుంగనూరు ఆ స్వతంత్ర రాజ్యం ముఖ్యంగా అన్నట్లుగా మార్చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో గట్టి ఇక్కడ గద్దెనెక్కింది మొదలు సామాన్యుల హక్కులను కాలరాస్తూ వైకాపా నాయకులు జనాన్ని భయపెట్టి పెత్తనం చెలాయిస్తున్నారు. పదేళ్లుగా నాశనం అంటే ఐదేళ్లుగా విపక్షాలు సానుభూతి పరులను కూడా వెంటాడి వేధిస్తూ ఉన్నారు. నలుగురు కలిపి చోట ఏదైనా మాట్లాడుకోవాలన్నా చుట్టుపక్కల మంత్రి పెద్దిరెడ్డి అనుచరులు ఉన్నారేమోనని ఆలోచించుకోవాల్సిన భయానక పరిస్థితులు అయితే వచ్చేసినాయి. సో ప్రజలు తిరగబడ్డారు. ప్రజలు తిరగబడి ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ప్రజలైతే దాడులు చేసే స్టేజ్కి అయితే వచ్చేసారు. సో ఈ విధంగా ఎందుకంటే వారి అణిచివేత ప్రజల తిరుగుబాటు కారణమైంది. సో ఈ విధంగా మనకి చూసుకున్నట్లయితే ఏపీలో తిరుగుబాటు అయితే మొదలైందనమాట. ప్రజలందరూ కూడా ఈ విధంగా అయితే ప్రభుత్వం మీద అయితే తిరుగుబాటు అయితే చేస్తున్నారు. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.